మాచర్ల నియోజకవర్గం మాచర్ల మండలం పరిధిలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు 4వ విడత వై.ఎస్.ఆర్ ఆసరా పథకం ద్వారా పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు బాసటగా 945 స్వయం సహాయక సంఘంలోని 9462 సంఘ సభ్యులకు 7,99,00,000 రూపాయలు చెక్కును పంపిణీ చేసిన ప్రభుత్వ విప్, palnadu జిల్లా అభివృద్ధి మండలి చైర్మన్, palnadu జిల్లా yscp అధ్యక్షులు, మాచర్ల శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళలకు అండగా నిలుస్తూ ఆర్థిక సంక్షేమానికి కృషి చేస్తున్న జగనన్నను వచ్చే ఎన్నికల్లో గెలిపించుకుంటాము అంటూ మహిళలు చేతులెత్తి చెప్పారు. అనంతరం సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా పెద్ద కొడుకులు ఆదుకుంటానని, yscp ప్రభుత్వం సాగిస్తున్న సంక్షేమ పాలన, మహిళలకు చేసిన మేలును ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాలని అన్నారు. మీ ఇంటి ముందుకు వస్తున్న సంక్షేమం చూస్తూ మీరు వాస్తవాలను గమనించాలని కోరారు. మహిళల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన వైఎస్ jagan ప్రభుత్వాన్ని రానున్న ఎన్నికల్లో మళ్లీ వైసీపీ జెండా ఎగరవేసి జగనన్నను మరలా ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరారు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu ప్రజలకు చేసింది ఏమీ లేదని అన్నారు. రాష్ట్రంలో, నియోజకవర్గంలో అలజడులు సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని, అలాంటి స్వార్థ రాజకీయ నాయకులు మాటలు నమ్మితే నష్టపోతారని తెలిపారు.
గ్రామాల్లో ఉండే స్కూల్స్ ని బ్రహ్మాండంగా బాగు చేసి ఆ స్కూల్స్ లో పేద పిల్లలు చదివించాలని నీకు ఆ రోజు ఆలోచన రాలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు ద్వారా స్కూల్స్ బాగు చేసేసి బ్రహ్మాండంగా ఈరోజు పిల్లల్ని చదివించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇన్ని సంక్షేమ కార్యక్రమం అమలు చేసి ప్రతి రూపాయి కూడా జవాబుదారీగా మీకు మీ అకౌంట్ లో డబ్బులు ఇస్తున్నందుకు జగనన్నను సైకో అనాలని నేను అడుగుతా ఉన్నాను. నువ్వేం చేసావు chandrababu నాయుడు? ఈ రాష్ట్రంలో ఇదే బడ్జెట్, ఇవే డబ్బులు, ఇన్ని లక్షల కోట్ల రూపాయలు, 2,40,000 కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఈ రాష్ట్రంలో పేద కుటుంబాలకి జగనన్న డైరెక్ట్ గా మీ అకౌంట్ లో డబ్బులు వేస్తే ఈ డబ్బులన్నీ కూడా నువ్వేం చేసినావు? నువ్వు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు chandrababu నేను అడుగుతా ఉన్నాను, నీవు నీ బినామీలకి, రాజధాని పేరుతోటి నీ బినామీలకి నువ్వు దోచిపెట్టే కార్యక్రమం చేశావు. సింగపూర్ కంపెనీలు తీసుకొచ్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేశావు. తప్పితే పేద కుటుంబంలో ఎక్కడా కూడా నువ్వు ఆలోచన చేసిన పరిస్థితి లేదు. ఈరోజు చూస్తా ఉంటే ప్రతి నిమిషం ప్రతి క్షణం కూడా ఈ రాష్ట్రంలో పేదవారికి సహాయం చేయాలి. ఒక సంక్షేమ కార్యక్రమాలే కాదు, అభివృద్ధి చేసే విషయంలో కాదు, రాజకీయంగా కూడా మనం పైకి తీసుకురావాలి, అన్ని వర్గాలను కూడా తీసుకొని రావాలనే ఆలోచనతో ఈరోజు జగనన్న పనిచేస్తా ఉన్నాడు. కులాలకు పార్టీలకు అతీతంగా జగనన్నను మీకు సపోర్ట్ చేయాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఎవరైనా సరే నేను అడుగుతా ఉన్నాను, మీరు ఇక్కడ అందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఒక రైతు కుటుంబం. మన అందరం కూడా పొలాల్లో పోయి పనులు చేసుకునే పరిస్థితి. మన కుటుంబంలో ఏదైనా సరే ఒక 500, ఒక 1000 రూపాయలు ఏదైనా పండగలకను, హాస్పిటల్ ఖర్చులకను, పిల్లల కోసమో ఒక్క 1000 రూపాయలు అవసరం అనుకుంటే ఎవరైనా ఊరకిస్తారని అడుగుతా ఉన్నాను. ఎవరైనా సరే ఇస్తారని అడుగుతా ఉన్నాను. మన పక్కింటి వాళ్ళ దగ్గర, మన బంధువుల దగ్గర, మన తెలిసిన వాళ్ళ దగ్గర అవసరం కోసం ఒక 1000 రూపాయలు మనం తీసుకుంటే, అప్పు తీసుకుంటే మళ్ళీ కూడా ఆ డబ్బులు వాళ్ళకి తిరిగి చెల్లించాల్సిన పరిస్థితి అప్పుగానే ఉంటది. కానీ ఇలాంటి అవసరాలు ఉంటాయి. 4 సంక్షేమ కార్యక్రమాలు ఆ కుటుంబంలో మనం ఇస్తే ఈ రాష్ట్రంలో అక్క చెల్లెళ్ళు ఆ కుటుంబాన్ని బ్రహ్మాండంగా కూడా పక్క వాళ్ళ దగ్గర పోయి చేయి చాపకుండా వాళ్ళు తలెత్తుకొని వాళ్ళ అవసరాల కోసం నిబ్బరంగా కూడా ధైర్యంగా కూడా ఆ కుటుంబాన్ని నడుపుతారనే ఆలోచనతో జగనన్న లేస్తే నా అక్క చెల్లెళ్ళకి నేను చేస్తాను, ఏమి ఇచ్చినా కూడా ఈరోజు హౌస్ సైడ్స్ ఇచ్చినా నా అక్క చెల్లెల ద్వారానే ఇవ్వాలనే ఆలోచన చేస్తా ఉన్నారు. ఈరోజు పెన్షన్ కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, ఏ రూపాయి అయినా సరే, అమ్మఒడి కానీ ఏదైనా సరే మొదటి ప్రయారిటీ ఈరోజు ఈ రాష్ట్రంలో అక్క చెల్లెల ద్వారానే ఇస్తా ఉన్నారు. అంటే ఈ అప్పు మొత్తం కూడా మీ తరపున నేను తీరుస్తాను, మీరు కట్టుంటే ఆ డబ్బులు మీకు ఇస్తానని ఇచ్చిన మాట మీద ఈరోజు మన palnadu జిల్లాకు సంబంధించి 1134 కోట్ల రూపాయలు ఇవ్వడానికి ఏర్పాటు చేస్తే మన నియోజకవర్గానికి సంబంధించి 161 కోట్ల రూపాయలు 4 విడతల డబ్బులు జగనన్న పంపించినారని గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు macherla మండలానికి సంబంధించి మీకు మొదటి విడతలో మీ అందరినీ కూడా ఉద్దేశించి నేను మాట్లాడటం జరిగింది. జగనన్న ఆదేశాల మేరకు మీ అందరినీ కలుసుకొని కూడా మాట్లాడటం జరిగింది. మొదటి విడత 7,95,00,000 ఇస్తే రెండో విడత 8,05,00,000 ఇవ్వడం జరిగింది. మూడో విడత 7,99,00,000 ఇస్తే నాలుగో విడత 7,99,00,000 ఇప్పుడు డబ్బులు ఇచ్చే కార్యక్రమం. అంటే మీ మండలానికి మీకు 31,98,00,000 రూపాయలు ఇచ్చిన మాట ప్రకారం జగనన్న మీ అకౌంట్లో డబ్బులు పంపించినాడని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.